ఉన్నటువంటి గిత్తల జత 6వ జత ఎద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి గారి మెమోరియల్ why Manoj Kumar Chowdary గారు రావిపాడు పిలుస్తున్నారు, రానియండి.
బాబు కెమెరా కట్టండి, వెనకరండి, కొంచెం వెనకరండి. బాబు కొద్దిగా వెనకరాయ్యా.
చెప్పు. ఎవరు మీ నాన్న కానొచ్చాడు, అందరు కానొచ్చారు. కిషోర్ గారు
రారి లోపల
బాగుంది చెప్పావు కానీ పోలా ఎగదింగాడు. నువ్వు ఈ జత బాగుంది చెప్పేలా కల్లా ఎగదింగాడు పోకుండా ఆయనతో పాటు ఆడదా పోయి వచ్చి
ఈ జత యజమానికి మెమోంటో అందించవలసిందిగా కందుల హరీష్ గారు అప్పాపురం వారిని వారి మిత్ర బృందం అందరిని ఆహ్వానిస్తున్నాము. మెమోంటోల మొత్తాన్ని కూడా బత్తిని వెంకటనారాయణ గారి జ్ఞాపకార్థం బత్తిని వెంకటేష్ గారు, బత్తిని చైతన్య గారు అందజేస్తున్నారు. వారి తరఫున ఈ జత యజమానికి మెమోంటో అందించవలసిందిగా కందుల హరీష్ గారు వారి మిత్ర బృందం అప్పాపురం వారిని ఆహ్వానిస్తున్నాము. కావాలండి.
ఒక్కోసారి ఇది శాసిరి తమ్ముడు వాడు ఉన్నాడు నాయస కొడుకు నేను చూస్తున్నాడు సామయ్య ఏంది ముక్కలు వాడి లోపలి భలేమంటే చెప్పిన ఒక గంట కూర్చుంటే ఏకాడు కాడ
3400 అయింది. ఏ ఊరి అయ్యి
పచ్చిపాటియే.
ఇప్పుడు కాదు, ఇందాక
గణేష్ గారు,
రెండో జత లాగిందే శంకరా, అది పుచ్చిపడ్డాడు.
గుమ్మడి గణేష్ గారు క్రీడాసనంలోకి రావాలండి.
మరి ఐస్ క్రీమ్ తింటా ఉంటారు శంకరం. ఏదో నంగిపోను. మేము అట్టే వచ్చింది ఎట్లా
ఎవరు వచ్చారు?
ఏలూరులో మండే రూపాయలు భజన చేస్తాను.
తాగి ఇప్పుడే, ఇప్పుడే తాగి వచ్చాను. ఇప్పుడు దాకుంటామా? నేను వెనక ఈ జత వెళ్ళిపోతాను ఇంటికి.
ఏంది నీట్గా నీకు రెండు తగ్గితే నీకు కొద్దిగా అయితే ఈ మధ్య అసలు కంపడతా జాగ్రత్త ఉండాలి. అంటే అలవాటు ఉంటే ఎప్పుడని కాదు కానీ ఎప్పుడైనా సరే కానీ
శంకరా, ఇది ముందుగా వెనక ఏవో జత క్రాస్ అయినాయిగా. అయ్యా క్రాస్ అయింది కట్టారుగా, అయ్యగా కట్టి
ఈ జత ప్రదర్శన అనంతరం వెంటనే ఉదయం జరిగినటువంటి 4 పళ్ళ విభాగంలో విజేతలైన రైతు సోదరులకు బహుమతి దాతల చేతుల మీదుగా బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం ఉంటుంది. బహుమతి దాతలు విజేతలైన రైతు సోదరులందరూ కూడా మీ కానీ మీ తరఫున కానీ రెడీగా ఉండాలని వెంటనే వేదిక దగ్గరకు వచ్చేసారి త్వరగా.
అదేగా నేను ఇప్పుడు ఎన్నో జత ఇది
4 పళ్ళ విభాగంలో విజేతలైన రైతు సోదరులు బహుమతి దాతలు రెడీగా ఉండాలండి. ఈ జత అది ప్రధాన వెంటనే పిలుస్తాం, రెడీగా ఉండాలి.
అంటే ఉండాలి శంకరా. మా అమ్మమ్మ గారు ఊరి ఎద్దు చూసుకో ఎద్దు ఎద్దు చూడాలి. లేకపోతే ఆ దత్తకాడికి బాగాలేదు కట్టారా? ఆ దరిద్రం దత్తకాడికి
ఎత్తనపల్లి పెద్దబ్బాయి బుజ్జి గారి మెమోరియల్ why Manoj Kumar Chowdary గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 6వ జతగా ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నాయి. 7వ జతగా అయ్యప్ప స్వామి ఆశీస్సులతో మంచాల రమాదేవి గారు, దర్వాజ కొత్తపాలెం, బాపట్ల జిల్లా. కందుల హరీష్ గారు, అప్పాపురం వారి మిత్రమం అందరిని కూడా ఈ జత యజమానికి అమౌంట్ అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బత్తిన వెంకటనారాయణ గారి అటు తిరిగి రండి. బత్తిన వెంకటనారాయణ గారి జ్ఞాపకార్థం బత్తిన వెంకటేష్ గారు, బత్తిన చైతన్య గారు ప్రతి జతకు అమౌంట్ అందిస్తున్నారు. వారి తరఫున కందుల హరీష్ గారు, వారి మిత్రమంలో అందరూ కూడా ఈ జత యజమాని అమౌంట్ అంది. ఒక్కసారి వెళ్ళి చెప్పండి మీ క్లాస్ గట్టిగా. ఓకేనండి. మీరు పట్టుకోండి.
ఇప్పే ఉంది అది. హలో, 8 అయిపోతుంది, ఇంక 2 జతలే ఉంది. ఉదయం నుంచి జరుపుతూనే ఉన్నారుగా.
ఎట్టనపల్లి పెద్దబ్బాయి బుజ్జి గారి మెమోరియల్ why Manoj Kumar చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 6వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, ప్రదర్శనలో లాగుతున్నటువంటి పంట బరువు 11 క్వింటాల 90 కేజీలు.
ఉదయం నుంచి ఆపకుండా పెడతానే ఉండండి. హలో
11 క్వింటాల 90 కేజీలు.
హలో,
గత సంవత్సరం రికార్డు 4000 అడుగులు. గత సంవత్సరం మొదటి బహుమతిని ఆర్కే బుల్స్ వేటపాలెం వారి జత అరుణాచలం సింహాచలం గిత్తలు మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి గత సంవత్సరం. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 3 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వై మనోజ్ కుమార్ చౌదరి గారు, రావిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో మంచాల రమాదేవి గారు, దర్వాజ కొత్తపాలెం వారి జత రెడీగా ఉండాలి. బాపట్ల జిల్లా అని ప్రదర్శన కార్యక్రమాలు మొత్తాన్ని కూడా నిన్న మొదటి రోజు నుంచి 6వ తారీఖు వరకు సీనియర్స్ విభాగం వరకు కూడా మొత్తాన్ని దూర ప్రాంతాల్లో ఉన్న రైతు సోదరులందరూ కూడా చూసే విధంగా లైవ్ ఏర్పాటు చేస్తున్నారు. నాదెండ్ల A1 channel ద్వారా లైవ్ వస్తుంది. నాదెండ్ల A1 channel ద్వారా లైవ్ వస్తుంది. ఒక చేతితో రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 11 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు వారి జత 3396 అడుగుల దూరం లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో పమిడి అంజయ్య చౌదరి గారు, ముళ్లపాడు వారి జత, ముళ్లపాడు జత 2754 అడుగులు 7 అంగుళాలు లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అటు వెళ్ళండి, ఆ జరగండి, అడ్డం లేకుండా ఆ సైడ్ వెళ్ళండి, లేదా ఇటు రండి, లేదా ఇటుకొని రండి.
మూడవ స్థానంలో పెద్ది రవీంద్రబాబు గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత 1988 అడుగుల దూరం లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 27 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎక్కడపల్లి పెద్దబ్బాయి బుజ్జి గారి మెమోరియల్ why Manoj Kumar Chowdary గారు, రాయపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో 6వ జతగా. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో పంచాల రమాదేవి గారు, దైవాజకొండపాలెం, బాపట్ల జిల్లా రెడీగా ఉండాలండి.
ఆ సైడ్ వెళ్ళండి, లేదా వెనక్కి రండి. ఇటు తిరగబాకండి కెమెరా ముందు. అయితే ఏందంట, అటు వెళ్ళు, అటు రా వెనక్కి. అయితే ఏందంటే ఏంది? ఏయ్, ఎక్కువ మాట్లాడి దూరుకోను. వెళ్ళా ఏం వెళ్ళి రెండు ఎద్దులు అజమాయితే అక్కడ రోడ్లు తిరుగుతాయింది. వాడిగా చూస్తున్నా అటు ఇటు. అటన్న పోయి లేదు ఇటన్న తిరిగన్నా తప్పే ఉంది. వద్దంటలేదు, తిరగొద్దంటలేదుగా.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
టెన్షన్ ఉంటే అటు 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 తిరిగి ఏమైంది?
లైవ్ కట్టు వస్తున్నారండి, లైవ్ వస్తుంది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా! ఎక్కడ వెళ్ళాలి చప్పట్లతో ఏళ్ళతో. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వై మనోజ్ కుమార్ చౌదరి గారు, రావిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా!
ఎగరేయాలి చప్పట్లతో.
అబ్బాయి లే, అడ్డు నా బాగా అటు తిరుగు.
వై మనోజ్ కుమార్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం. 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఎగరేయాలి చప్పట్లతో, ఏళ్ళతో, కేకలతో. రావాలి, జనాల్లో సందడి రావాలి. ఏడవ రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా, ఎంకరేజాలి చప్పట్లతో, ఏళ్ళతో. ఎద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి గారి మెమోరియల్ why Manoj Kumar Chowdary గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, ఎగరేయాలి. ఒక చేతితో, ఒక చెయ్యి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 13 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
సారీ, జత అయిపోయినా ఫోన్ చేస్తాం, మైకులు అర్థం కావట్లేదు.
Why Manoj Kumar గారు
అది జత అయిపోయినా వస్తా నేను.
రావిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జనాభా చేతిలో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
రేపు నుంచి కరెక్ట్గా రాపిస్తాను. <laughs> యాంకరే. అవునవును.
5 నిమిషములున్నది సమయము, 5 నిమిషములున్నది. రేపు ఉదయం నిర్వహించబోయే న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం 14 జతలు పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. పేర్లు నమోదు చేసుకున్నామండి. ఈ విభాగం 6 పళ్ళు పూర్తవగానే వెంటనే డ్రా తీసేస్తాం. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెద్దలపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్ why Manoj Kumar Chowdary గారు రావిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములున్నది సమయము, 4 నిమిషములున్నది. ఏడో జత బయట రావాలి. పంచాల రమాదేవి గారు, తర్వాత కొండపాలెం, బాపట్ల జిల్లా రావాలండి. జత బయట రావాలి.
న్యూ కేటగిరీ రేపు
ఏడో జత బయట రావాలి. ఎనిమిదో జత రెడీగా ఉండాలి.
ఉదయం 8 గంటలకి.
ఆహా, కేకాంకరే చాలు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషములున్నది. Why Manoj Kumar Chowdary గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక చేతితో 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషములున్నది. ఏమండి, 2-3 సార్లు చెప్పారు కమిటీ వారు, ఆపేస్తారు. వచ్చే రౌండ్ 12వ రౌండ్.
రే డబ్బులు తెచ్చావా? డబ్బులు తేవాలరా?
ఆహా, 7వ రౌండ్ బయలుదేరి రావాలండి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 52 సెకండ్లు పూర్తి చేసుకునే ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
5 నిమిషాలు దిగినాయి.
మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 147 అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 147 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. 30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 147 అడుగుల దూరాన్ని లాగాలి తిరిగి మొదటి స్థానంలో కొనసాగాలంటే. సమయం పూర్తయినది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఏ అసాను ప్రైజ్ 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 చెప్పు.
బహుమతి దాతలు 4 పళ్ళ విభాగంలో బహుమతి దాతలు విజేతలైన రైతు సోదరులు త్వరగా వేదిక దగ్గరికి రావాలండి.
వాళ్ళు వచ్చారో రాలేదు అసలు. ఎవరెవరు నాలుగు పళ్ళు పేర్లు చదువు. దాతలు లోపలికి రమ్మని చెప్పు ఉండాలని.
మొదటి ప్రైజ్ వాళ్ళు వచ్చారు.
నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని ప్లాటినం టొబాకో కంపెనీ క్రీస్తులు గంగవరపు వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గంగవరపు సాంబశివరావు గారు, గంగవరపు పరమేశ్వరరావు గారు అందజేస్తున్నారు. నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేస్తున్నారు.